నమస్తే ఫ్రెండ్స్. మానసిక వికాసం కోసం, మానసిక ఉల్లాసం కోసము, మరి జ్ఞానం కోసము సబ్స్క్రైబ్ చేయండి Igniting Minds. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి topic cricket and earnings. Cricket ఒకప్పుడు క్రికెట్ అనేది మనం చాలా శ్రద్ధతో, చాలా ఎమోషనల్ గేమ్గా చూసేవాళ్ళము. 1990s kids ముఖ్యంగా టిల్ 2007, 2010 వరకు. ఎప్పుడైతే ఐపీఎల్ ఎంట్రీ ఇచ్చిందో అప్పటి నుండి క్రికెట్ యొక్క స్వభావము అండ్ రూపురేఖలు మొత్తం మారిపోయాయి. అయితే ఈ క్రికెట్ని ఏలేటువంటి చాలా దేశాలలో భారతదేశం అనేది ప్రథమ స్థానంలో ఉంది. మన క్రికెట్ని కంట్రోల్ చేసేది ఏంటంటే బీసీసీఐ. ఇది ఒక ఇండిపెండెంట్ బాడీ. ఇది గవర్నమెంట్ ఆధీనంలో ఉండదు. ఇండియన్ క్రికెట్ కంట్రోల్ బోర్డ్ ఇది 1928లో ఫామ్ అయింది. అంటే ఇది 1928లో దీన్ని ఫామ్ చేశారు. అంటే అప్పటికి మనకు స్వతంత్రం రాలేదు. స్వతంత్రం రాకముందే ఈ బాడీని ఫామ్ చేశారు. దీనికి ప్రెసిడెంట్ వచ్చేసి RE Grant Gowan, secretary Anthony de Mello. అయితే ప్రస్తుత పరిస్థితికి వస్తే మనము 2024 ముందు ఎలా ఉంది అన్నది మనం మాట్లాడుకోకుండా డైరెక్ట్గా 2024కి వస్తే, 2024లో బీసీసీఐ సంపాదించిన సంపాదన ఎంత అయ్యా అనంటే 20,686 కోట్ల రూపాయలు బీసీసీఐ ఎర్న్ చేసింది. అది టెస్ట్ మ్యాచ్ల ద్వారా కానీ, వన్డే మ్యాచ్ల ద్వారా కానీ, ఐపీఎల్ ద్వారా అత్యధికంగా వచ్చినటువంటి అమౌంట్ ఏంటంటే ఒక ఐపీఎల్ సీజన్లోనే అది విపరీతమైన ఇంక్రీజ్ అయింది ఎర్నింగ్స్ అనేవి. ఐపీఎల్ 2025 ఇప్పుడు జరగబోతుంది. మార్చి 22 నుండి ప్రారంభం కాబోతుంది. ఆ మార్చి 22 నుండి ప్రారంభమయ్యే ఐపీఎల్కి ఎంత ఖర్చు అయింది, ఎంత ఎవరెవరిని కొన్నారు టీంలోకి, ఎంత అమౌంట్ అనేది స్పెండ్ చేశారు ఇప్పటి వరకు అనేది మనం తెలుసుకుందాం. IPL 2025, Indian Premier League 2025. దీన్ని మనం ఇలా కూడా అనుకోవచ్చు, Indian cricket premier payment league అనుకోవచ్చు. ఎందుకనంటే దీని ద్వారా కనక వర్షం అనేది కురుస్తుంది. డబ్బులు అనేవి చాలా ఖర్చు అవుతాయి. డబ్బులు అనేవి చాలా ఎర్న్ చేస్తారు. ఎందుకంటే ఇండియా అనేది ఒక క్రికెట్ జోన్. ఇది క్రికెట్ ఫన్ జోన్. క్రికెట్ని ఎంజాయ్ చేస్తారు ఇక్కడ జనాలు. క్రికెట్ని ఎమోషనల్గా ఫీల్ అవుతారు. సో అందువలన క్రికెట్కి ఇండియాలో ఆదరణ ఎక్కువ. దానికోసం ఏర్పడినటువంటిది ఐపీఎల్ 2020 షార్ట్ గేమ్. అది షార్ట్ గేమ్ అంటే ఒక 2 అవర్స్లో కానీ 3 అవర్స్లో కానీ క్లోజ్ అయిపోతుంది. ఒకప్పుడు 50 ఓవర్స్ గేమ్ చూసేవారు, టెస్ట్ మ్యాచ్ చూసేవారు. ఇప్పుడు అలా కాకుండా ప్రేక్షకులు అందరూ కూడా షార్ట్ గేమ్కి 20-20 ఓవర్స్కి అలవాటు పడిపోయారు.
అలవాటు పడిపోయి ఈ గేమ్కి చాలా క్రేజ్ తీసుకొచ్చారు. అందువల్ల ఐపీఎల్ అనేది ఒక సక్సెస్ ఫార్మాట్ అయిపోయింది. లైక్ ఎలా అంటే, ఇది ఫుట్బాల్లో ప్రీమియర్ లీగ్స్ ఎంత సక్సెస్ అయ్యాయో, ఇది ఇండియన్ ప్రీమియర్ లీగ్ కూడా అంతే సక్సెస్ఫుల్ అయింది. దీన్ని మనం ఇండియన్ క్రికెట్ పేమెంట్ లీగ్ అనుకుందాం. ఎందుకంటే దీని ద్వారా చాలామంది బాగుపడతారు, కొత్త ప్లేయర్స్ లోపలికి వస్తారు అండ్ సడన్గా ధనవంతులు అయిపోతారు, రిచ్ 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 పీపుల్ అయిపోతారు, చిన్న పిల్లలు లోపలికి వస్తారు. అంటే ఒకప్పుడు 11 మందికే ఛాన్స్ ఉండేది. ఇది ఇండియన్ ప్రీమియర్ లీగ్ వల్ల కొన్ని వందల మందికి క్రికెట్లోకి ఎంట్రీ అవ్వడానికి ఛాన్స్ అనేది దొరికిందనమాట దీన్ని ఆధారంగా చేసుకొని. సో ఈ కప్ కోసం ఎంతమంది పోటీ పడతారంటే అరౌండ్ 10 టీంల వరకు పోటీ పడతారు. ఫైనల్గా ఒక్కటే విజేతగా నిలిచారు. అంతే కదండి, జీవితంలో ఖచ్చితంగా గెలవాలంటే ఒక్కడే గెలుస్తాడు, కానీ ఒక్క టీమే గెలుస్తుంది తప్ప రెండు మూడు టీంలు అయితే విజేతగా ఉండవు. బట్ వీళ్ళందరూ లీగ్ వైజ్గా వెళ్ళి క్వార్టర్ ఫైనల్స్ ఆడి, సెమీఫైనల్స్ ఆడి, ఫైనల్కి రెండు టీములు చేరి, ఆ రెండు టీంల తర్వాత ఒక టీం విన్నర్గా నిలుస్తుంది, ఒక టీం రన్నర్గా నిలుస్తుంది. But all the best for the IPL 2025 season. And ఇండియాలో చాలామంది ప్లేయర్స్ వస్తారు. అండ్ సమ్మర్ అనేది ఊరికనే గడిచిపోతుంది. ఒక క్రికెట్ లవర్స్కి అయితే అలా టీ ముందు కూర్చుంటారు, ఆ సమ్మర్ అయిపోతుంది. Then వాళ్ళ వాళ్ళ పనిలో, స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తారు, కాలేజ్ వాళ్ళు కాలేజీకి వెళ్తారు, అండ్ ఉద్యోగస్తులు ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు. It's nice time and it's summer season. ఈ ఐపీఎల్కి వస్తే టోటల్గా 10 టీమ్స్ ఉన్నాయి. టోటల్గా 577 మందిని ఆక్షన్లో పెట్టారు. అందులో 367 ఇండియన్ ప్లేయర్స్, 210 మంది ఫారిన్ ప్లేయర్స్. అయితే దీనికి బేస్ ప్రైస్ వచ్చేసి 30 లక్షల నుండి 2 కోట్లు. అంటే ఒక ప్లేయర్ ధరకు బేస్ ప్రైస్ వచ్చి 30 లక్షలు, అంటే 30 లక్షలు మినిమం అనమాట. ఆ 30 లక్షలకు పైన ఖర్చు చేసి కూడా కొనుక్కోవచ్చు. 30 లక్షల కన్నా కింద మాత్రం ఇవ్వద్దు ఏ ప్లేయర్కైనా సరే. అంటే మినిమం ప్రైస్ వచ్చి 30 lakhs, maximum 2 crores అనేది బేస్ ప్రైస్.
సో ఈజీ టీమ్ బడ్జెట్ వచ్చేసి 120 క్రోర్స్ బడ్జెట్ ఉంది. టీమ్ స్ట్రెంగ్త్ 18 మంది నుండి 25 మంది ప్లేయర్స్ వరకు ఒక టీంలో ఉండాలి. ఓవర్సీస్ ప్లేయర్స్ ఒక టీంలో 8 మంది దాకా ఖచ్చితంగా ఉండాలి. తర్వాత అతి తక్కువ వయసున్న వ్యక్తి సెలెక్ట్ అయిన వ్యక్తి వైభవ్ సూర్యవంశీ. ఇతను చాలా లక్కీ ఫీల్ అనుకోవాలి. ఎందుకంటే 13 సంవత్సరాల వయసులో క్రికెట్ టీంకి సెలెక్ట్ అయ్యాడు. అతని ప్రైజ్ వచ్చేసి 1.1 క్రోర్ పెట్టి అతన్ని తీసుకున్నారు. తీసుకున్న టీం ఏంది అంటే రాజస్థాన్ రాయల్స్. అన్క్యాప్డ్ ప్లేయర్స్ ఎంతమంది ఉన్నారు అంటే రసిక్ there uncapped player, అతనికి 6 కోట్లు పెట్టి ఆర్సీబీ తీసుకుంది. జోస్ బట్లర్ 15.75 కోట్లు పెట్టి గుజరాత్ టైటాన్స్ టీం తీసుకుంది. ఇతను ఓవర్సీస్లో హైయెస్ట్ పెయిడ్ ప్లేయర్ అనమాట. ఓవర్సీస్ ప్లేయర్లలో అత్యధికంగా అమౌంట్ పెట్టినది ఎవరంటే జోస్ బట్లర్. ఇండియాలో అత్యధికంగా పెట్టిన ప్లేయర్ రిషబ్ పంట్. ఇతనికి ఎల్ఎస్జి 27 కోట్లు పెట్టి ఇతన్ని కొనుగోలు చేసింది. ఇప్పటి వరకు టీమ్స్ 10 టీంలు ఎంత ఖర్చు చేసాయంటే అత్యధికంగా పంజాబ్ కింగ్స్ చేసింది 110 కోట్లు. అతి తక్కువగా చెన్నై సూపర్ కింగ్స్ చేసింది 54 కోట్లు చేంజ్. టోటల్గా 640 కోట్ల ఖర్చు అయింది అప్రాక్సిమేట్లీ ఈ ఐపీఎల్ 2025 కోసము టీమ్ ఓనర్స్ చేసినటువంటి ఖర్చు ఇది. All the best for IPL team and IPL teams. And మనకు చాలా ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేసేటువంటి ఐపీఎల్ ఈసారి మనము చాలా చాలా టైం స్పెండ్ చేయొచ్చు టీవీ ముందు. కానీ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఐపీఎల్లో ఎవరెవరైతే ఉన్నారో అది టోటల్ మనీ గేమ్. మనీ అంటే ప్రతి ప్లేయర్కి అత్యధిక అమౌంట్ ఉంది. నెక్స్ట్ ప్రతి అందులో ఫ్రాంచైజీకి పైసలు వస్తాయి అండ్ బీసీసీఐకి డబ్బులు వస్తాయి. నెక్స్ట్ అది టీవీ రైట్స్ ఉన్నందుకు, టీవీ రైట్స్ తీసుకున్నందుకు బీసీసీకి డబ్బులు వస్తాయి. నువ్వు ఏ విధంగా చూసినట్టు కూడా ఇక్కడ డబ్బులతోటి ముడిపోయి ఉన్నటువంటి గేమ్ ఇది. అండ్ కొన్ని వేల కోట్ల బిజినెస్. అంటే ఒక్క మ్యాచ్కి సుమారుగా 60 కోట్ల నుండి 100 కోట్ల వరకు మ్యాచ్ రెవెన్యూస్ ఉంటాయి, ప్రాఫిట్స్ కూడా ఉంటాయి. కానీ మనం అంచనా వేయలేము. సో అంచనాల కంటే ఎక్కువ ఉంటుంది. ఈ ఇయర్ మాత్రం బీసీసీఐ ఎర్నింగ్ 20,000 కోట్లు ఉంది. చూద్దాం 2025లో బీసీసీఐ ఎర్నింగ్ ఎంత ఉంటుందో. All the best for IPL and all the best for cricket fan lovers.